కోమలి ప్ర‌సాద్ ప్రధాన పాత్రలో శరణ్ రాజ్ సెంధిల్ కుమార్ దర్శకత్వంలో రూపొందుతోన్న powerful female oriented supernatural crime thriller Mandavetti. ఈ సినిమాతో తమిళ్ ఇండస్ట్రీలోకి అడుగుపెడుతుంది. Powerful female oriented supernatural crime థ్రిల్లర్గా ఈ సినిమా రూపొందుతోంది. హీరోయిన్ కోమలి ప్ర‌సాద్ తన మండవెట్టి చిత్రంతో తమిళంలో ఎంట్రీ ఇస్తున్నట్లు ప్రకటించారు. ఇది powerful female oriented supernatural crime థ్రిల్లర్గా రూపొందుతోంది. ఆమె సినీ కెరీర్లో ఇదొక ముఖ్యమైన కొత్త చాప్టర్. ఈ సందర్భంగా తనకు ప్రేక్షకుల ప్రేమ, ఆశీస్సులు కావాలని కోరుతూ కోమలి మనస్ఫూర్తిగా కోరుకున్నారు. మండవెట్టి సినిమాను ప్రారంభించటం తమకెంతో గర్వంగా ఉందని చెప్పిన చిత్ర యూనిట్ సినిమాకు సంబంధించిన విషయాలను బయటపెట్టలేదు. టస్కర్స్టెన్ పిక్చర్స్ బ్యానర్ పై శరణ్ రాజ్ సెంధిల్ కుమార్ దర్శకత్వంలో రూపొందుతోన్న మండవెట్టి మూవీ టీం లాంఛనంగా పూజా కార్యక్రమాలను పూర్తి చేసి షూటింగ్ను ప్రారంభించింది. ప్రస్తుతం తమిళనాడులోని మదురై జిల్లా ఉసిలంపట్టి ప్రాంతంలో షూటింగ్ జరుగుతోంది. చిత్రంలోని నటీనటులు, సాంకేతిక నిపుణులు నటకు ప్రాధాన్యమున్న ఈ కథకు తెరపై జీవం పోయటానికి శ్రమిస్తున్నారు. మండవెట్టితో కోమలి ప్ర‌సాద్ తన సినీ కెరీర్లో కొత్త భాష, కొత్త సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెడుతున్నారు. సూపర్ నేచురల్ క్రైమ్ థ్రిల్లర్ అంశాలతో పాటు మిస్టిసిజం, ఎమోషన్స్ కలయికగా ఓ మహిళ ప్రధానమైన కథతో సినిమా తెరకెక్కుతోంది. మనకు కావాల్సిన దాన్ని కోల్పోవటం కలిగే బాధ, గుర్తింపు, జీవన పోరాటం వంటి అంశాలను మిళితం చేసి పెర్ఫార్మన్స్కు స్కోప్ ఉన్న కథను రూపొందించారు. పెర్ఫార్మెన్స్తో పాటు భావోద్వేగానికి ప్రాధాన్యమున్న ఈ కథంతా కోమలి ప్ర‌సాద్ ప్రధానంగా సాగుతుంది. వెల్ల కుదిరవంటి సెన్సిబుల్, సైకలాజికల్ మూవీని రూపొందించి ప్రేక్షకులతో పాటు విమర్శకుల ప్రశంసలు అందుకున్న డైరెక్టర్ శరణ్ రాజ్ సెంధిల్ కుమార్ ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. రొటీన్కు భిన్నంగా భావోద్వేగాలు ప్రధానంగా మండవెట్టి సినిమాను రూపొందిస్తున్నారు. ఈ సినిమా విషయంలో ఆయన ఎమోషన్స్, పాత్రల అంతర్గత భావాలపై పై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ మూవీలో అంశాలు కేవలం ప్రేక్షకులు చూడటానికే కాదు, పాత్రల్లోని భావోద్వేగాలు ప్రతిబింబంగా మెప్పించనున్నాయి. ఈ సినిమాలో ఇంకా తేనప్పన్, గజరాజ్, అమృత సహాయక పాత్రల్లో కనిపించనున్నారు.
వీరి నటన కథలోని ఎమోషన్స్కు మరింత బలాన్ని తీసుకురానున్నాయి. కోమ‌లి ప్ర‌సాద్ కెరీర్లో ఈ తమిళ సినిమా ఒక కీలకమైన అడుగు. ప్రారంభం నుంచే ప్రేక్షకులను మెప్పించేలా భావోద్వేగాలు ఉన్న పాత్రలకే ఆమె ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తూ వస్తోంది. ఇప్పటివరకు ఆమె తెలుగు ఆడియన్స్ను Napoleon, Rowdy Boys, Sebastian P C ఐదు వందల ఇరవై నాలుగు, Hit, Second Case, Hit, Third Case, Sasivadane చిత్రాలతో ఆకట్టుకుందది. అలాగే డిజిటల్ మాధ్యమాల్లోనూ Loser, Modern Love Hyderabad, Touch Me Not లాంటి సిరీస్లో నటించి విమర్శకుల ప్రశంసలు పొందింది.